హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసేయచ్చండి. బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడవ్వగానే దీని మీద కొంచెం బటర్ వేసుకొని బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ బటర్నైనా నెయ్యినైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. మనం ఎన్నైతే చేసుకోవాలనుకుంటున్నామో అన్ని స్లైసెస్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులోకి అర టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పౌడరు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని తగినంత సాల్ట్ వేసి ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఉట్టి ఆనియన్సే వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకోవట్లేదు. నేను ఇది పిల్లల కోసం చేస్తున్నానండి, అందుకే పచ్చిమిర్చి వేసుకోలేదు. ఇక్కడ నేను 4 ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా 4 ఎగ్స్ కూడా వేసేసుకొని దీన్ని బాగా బీట్ చేసినట్టుగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ మీద కొంచెం ఆయిల్ కానీ బటర్ని కానీ వేసుకొని ఈ విధంగా ఒక లోతు గరిటెడు తీసుకొని ఎగ్ బ్యాటర్ని వేసుకోవాలండి. ఈ విధంగా ఆమ్లెట్ పల్చగా వేసేసుకొని దీని మీద ఒక బ్రెడ్ స్లైస్ పెట్టేసి దాని మీద కూడా కొంచెం ఎగ్ బ్యాటర్ వేసుకోవాలి. ఒక సైడు ఆమ్లెట్ వేగగానే దీన్ని ఈ విధంగా నాలుగు వైపులా కూడా ఆమ్లెట్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నాలుగు వైపులా కూడా ఆమ్లెట్ ఫోల్డ్ చేసుకొని నిదానంగా రెండో వైపు కూడా తిప్పుకొని రెండవ వైపు కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా ఆమ్లెట్ని కాల్చుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. పిల్లలు ఇష్టంగా తినే బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని టమాటా సాస్తో ఇవ్వండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి బ్రెడ్ ఆమ్లెట్ అయితే. మీ పిల్లలకు కూడా ఇష్టమైనా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.